జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి వారాహి అమ్మవారి యొక్క మంత్రం గురించి చూద్దామండి. ఎవరైతే అనేక రకాల కష్టాలతో ఆ కష్టాల కడలిని ఈదలేక అసలు ఎందుకురా బాబు మాకు ఈ జీవితము, ఏ పని చేస్తున్నా మాకు కలిసి రావటం లేదు, ఎక్కడికి వెళ్ళినా సరే మర్యాద అనేది లేదు, ప్రతి చోట కూడా అవమానంతో కృంగిపోతున్నాము, అసలు మాకు ఎందుకు ఈ జీవితము, అసలు మాకే ఎందుకు ఇలా అవుతుంది, ఏ పని చేస్తున్నా ఆ పని కలిసి రాకపోవటము, ఆర్థికంగా ఇబ్బందులు, ఇంట్లో చికాకులు, ప్రతి పనికి డబ్బుతోనే అవసరము, ఎన్నో అప్పులు తీసుకొచ్చి వ్యాపారం చేద్దామని పెట్టుబడి పెట్టినా కూడా అందులోనూ కలిసి రావటం లేదు, ఇంట్లో వాళ్ళతో అనేక రకాల సమస్యలు, గొడవలు, పిల్లల ఫీజులు, ఇలా రకరకాలవి మనకి ఈ ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న అనేక సమస్యలు అండి. వీటన్నిటినీ కూడా మనము చాలా రకాలుగా మనం బేరీజ్ చేసుకొని మనం కష్టపడి ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా మంచి ఫలితాలు అనేవి రావటం లేదని ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూ ఉంటాము. అందరూ కూడా మంచిగా ఉండాలి, సుఖంగా ఉండాలి అనేది ప్రతి ఒక్కరూ కూడా కోరుకునే విషయమే. అలాగే అందరితో పాటు మనము ఉండాలి అనుకునేది కూడా మనం అందరం కోరుకునే విషయమే. అయితే మన జీవితంలో మంచి మంచి మిరాకిల్స్, అద్భుతాలు అనేవి జరగాలి అంటే మనకు కూడా మన నచ్చిన జీవితం మనము ఆస్వాదించాలి అనుకున్నప్పుడు మనకి ఈ మంత్రము అనేది పనిచేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదండి. కాకపోతే ముందుగా మనకి వారాహి అమ్మవారి గురించి తెలిసి ఉండాలి, అమ్మవారు కరుణిస్తారు అనే విషయాన్ని మనం గ్రహించి ఉండాలి. ఈ కలియుగంలో ప్రత్యక్ష దేవతగా, రాత్రి దేవతగా పేరొందుతున్న అమ్మవారు వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారు అనగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదండి. అమ్మ ఏదైనా ఎవరైనా అమ్మే. అమ్మని మనము ప్రసన్నం చేసుకొని భక్తితో నిష్ఠతో మనము ఆరాధిస్తే తప్పకుండా మన కోరికలన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తారండి. అమ్మవారు రాత్రి దేవతగా పరిగణిస్తారు కాబట్టి సాయంకాల సంధ్యా సమయం నుంచి తెల్లవారున బ్రహ్మముహూర్తం అయిపోయే వరకు మనము అమ్మవారిని ఈ సమయంలో గనక పూజిస్తే చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకము లేదా పాలతో చేసిన పాయసము అయినా పెట్టవచ్చు. నివేదన అనేది మనము పెట్టవచ్చు. ఏ చిన్న ముక్క బెల్లం ముక్క పెట్టినా అమ్మవారు స్వీకరిస్తారు. నేతి దీపంతో మనము వెలిగించి అమ్మవారిని మనం ప్రసన్నము అనేది చేసుకోవచ్చండి. దానితో పాటు ఈ చక్కటి మంత్రాన్ని రోజు కూడా మీరు చదవాలి. ఓం వం వారాహి, ఓం వం వారాహి, ఓం వం వారాహి, ఓం వం వారాహి అనే ఈ బీజాక్షర మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము చదువుతూ మీ పని మీరు చేస్తూనే కష్టపడుతూనే ఈ మంత్రం మీద మీరు ధ్యాస పెట్టాలి. ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే ఈ మంత్రాన్ని మనము మనసులో స్మరిస్తూ మనసులో స్మరిస్తూ ఉండండి. పైకి స్మరించాల్సిన అవసరం లేదు. మనం తిరిగి సమయంలో అయినా సరే అమ్మవారిని మనం తలుచుకుంటూ ఉండాలి. తప్పకుండా మన కోరిక ఏదైనా సరే అమ్మవారు నెరవేర్చాలి అంటే అమ్మ కృపకు మనము పాత్రులము కావాలి. అంటే అమ్మని భక్తితో, ఆర్తితో, నిష్ఠతో మనము అమ్మ అని పిలిస్తే చాలండి. అందులో ఈ మంత్రము అనేది చాలా ప్రసిద్ధికెక్కిన మంత్రము. ఓం వం వారాహి అనే బీజాక్షర మంత్రాన్ని గనక మనం చదవటం వలన మనం కోరుకున్న ప్రతి కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. మన కష్టాల కడల నుండి మన చేయి పట్టుకొని అమ్మవారు బయటికి తీసుకువస్తారు అనడంలో సందేహం మాత్రం లేదండి. నమ్మకం ఉన్న వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి. మనం ఉద్దేశము సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.